ఆ తర్వాత 1.5-2 మంత్స్లో దీన్ని టెండర్ పెట్టించి పెరిగితే 200-300 కోట్ల రేటు పెరుగుతుండొచ్చు. కానీ ముఖ్యమైన ఎలివేటెడ్ కారిడార్ ఇది. యాదగిరిగుట్ట, భువనగిరి, ఆలేరు, వరంగల్, హైదరాబాద్ తర్వాత పెద్ద మహానగరం, తెలంగాణ పోరాటాల గడ్డ వరంగల్ పోయే రోడ్డు ఇది. ఇది 10 నిమిషాల్లో దాటితే వరంగల్కు గంటన్నరలో పోతాం మనం. ఎయిర్పోర్ట్ అనుకుంటాం, ఎయిర్పోర్ట్ కూడా అసలు లేదు వరంగల్కు, ఈ ఫ్లైఓవర్ అయిపోతుంది. ఎయిర్పోర్ట్ ఎట్లా వస్తుంది, అది కూడా నా డిపార్ట్మెంటే. ఎయిర్పోర్ట్ కూడా 450 ఎకరాలు అదనంగా సేకరించినాం. మామూలు ఎయిర్పోర్ట్ R&B శాఖ కిందే వస్తుంది. దాన్ని పూర్తి చేయడానికి ఫోర్ క్లోజర్ ఒప్పుకున్నాడు, పేపర్లు కూడా రెడీ చేసినాం. దాన్ని వెంటనే 2 మాసాల్లో చేయడం ఒకటి. రెండవది, మా స్థానిక నాయకులు పరమేశ్వర రెడ్డి గారు వారు చెప్పినారు, అన్న ఫ్లైఓవర్ మీరు ఎట్లా చేపిస్తే నమ్మకం ఉన్నది, మీరు త్వరగా కనీసం మా కింద ఈ వర్షాకాలంలో రోడ్ అంతా ఖరాబ్ అయింది, మన ఇంటికి వచ్చి మరీ రిక్వెస్ట్ చేసిండు, వస్తే నేను ఎమ్మడే ఇవ్వాలి, నేను వస్తున్నా, నేను ఎట్లా నాకు అంతకుముందే టైం ఇచ్చిన, నేను మన చిల్కానగర్లో అమ్మవారి బోనాల పండుగ ఉన్నది, అంటే బలారాల బండి ఉన్నది, ఆదివారం అయినా సరే నేను మా ప్రిన్సిపల్ సెక్రటరీ వికాస్ రాజు గారు నిన్ననే ఛార్జ్ తీసుకున్నాం, స్పెషల్ సెక్రటరీ హరిచందన గారు, నేషనల్ హైవే RO అంటే మొత్తం తెలంగాణకు RO ఆయన, ఈఎన్సీ గణపతి రెడ్డి, ఎస్సీ ధర్మారెడ్డి, అందరి అధికారాన్ని ఆదివారం అయినా రావాలి మీరు, దీని మీద నాకు రోడ్ మ్యాప్ ఇవ్వాలి, ఇచ్చిన డేట్కు ఒకరోజు అటు ఇటుగా ఆలస్యం కాకుండా చేయాలని వాళ్ళందరూ పిలవడం, మీరందరూ చూసిన 2 గంటలు రివ్యూ చేసినాం, 2 గంటల పైన. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రాంత ప్రజలకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. జనరల్గా నేను చెప్పిన భువనగిరి, ఆలేరు, వరంగల్ పోయే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున R&B శాఖ మంత్రిగా మీకు మాట ఇస్తున్నా, వచ్చే 10 రోజులలో ఉప్పల్ చౌరస్తాకెళ్ళి ఔటర్ రింగ్ రోడ్డు అక్కడ కలిసే వరకు కింద రోడ్డు, కొత్త రోడ్డు పనులు ప్రారంభిస్తామని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. దాంతోపాటు అక్టోబర్ దసరా పండుగ నాటికి ఈ ఫ్లైఓవర్ బ్యాలెన్స్ టెండర్ పిలిపించి, అది 500 కోట్లు పెరిగినా సరే ఆ ఫ్లైఓవర్ టెండర్ పిలిపించి నవంబర్ మొదటి వారంలో పనులు మొదలుపెట్టి 18 నెలల్లో ఫ్లైఓవర్ పూర్తి చేసే బాధ్యత R&B శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారి సహకారంతో అది పూర్తి చేస్తానని ఈ ప్రాంత ప్రజలకు హామీ ఇస్తూ, 10 ఏళ్ళు పాలించిన ప్రభుత్వం 6.5 కిలోమీటర్ ఫ్లైఓవర్ చేయలేదు. కమిషన్లు వచ్చే కాళేశ్వరం 1,00,000 కోట్లు పెడితే 90,000 ఎకరాలు పారతలేదు, కట్టడం అయిపోయింది, కూలిపోవడం అయిపోయింది. ఇక దుర్గం చెరువు ఒకటి 170 కోట్లు, కిందనేమో కంపు వాసన డ్రైనేజ్ నీళ్లు, ఆ డ్రైనేజ్ నీళ్ళలో కట్టి దాని మీద సెల్ఫీలు తీసుకుంటాడు ktr పోయి. ఇవాళ మా ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ఇదే ఉప్పల్ మీదకి వెళ్ళిపోయి నల్గొండ జిల్లా మొత్తం నాశనం చేసి క్యాన్సరు, రకరకాల లంగ్స్ ఇన్ఫెక్షను, ఆస్తమా లాంటి రోగాలు వచ్చే మూసీ కోసం ఇలా అమెరికా పోయి ప్రపంచ బ్యాంకుతో రేపు మీటింగ్ ఉన్నది. 50,000 కోట్లతోని గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 1-2 మోడల్ కట్టిండి ఇక్కడ ఉప్పల్. పర్మనెంట్గా మూసీ వాటర్ పైప్ లైన్ ద్వారా కృష్ణాలో కలపడం, మల్లన్న సాగర్ నుంచి పైప్ లైన్ల ద్వారా గోదావరి వాటర్ తీసుకొచ్చి మూసీని వెడల్పు చేసి ఎంక్రోచ్మెంట్ అయిన వారికి నష్టపరిహారం ఇచ్చి 50,000 కోట్లతో మూసీ చేసే ముఖ్యమంత్రికి అంత మంచి ఆలోచన వస్తే ఇలా రంగారెడ్డి ఉప్పలే కాదు నల్గొండ ప్రజలు, హైదరాబాద్ వాళ్ళు ఎంత సంతోషపడుతుందంటే అసలు ఎవరికి రాని ఆలోచన మన ముఖ్యమంత్రి గారికి వచ్చింది. నేను 7 ఏళ్ళకెళ్ళి రీజనల్ రింగ్ రోడ్ 30,000 కోట్లతోని రోజు ఎట్లా మాట్లాడుతున్నానో ముఖ్యమంత్రి గారు కూడా రోజు మూసీ గురించి మాట్లాడుతున్నారు. తప్పకుండా మూసీ పనులు కూడా డిసెంబర్లో మొదలు పెడుతున్నారు. ఆ మూసీతో ఉప్పల్లో ఇబ్బంది పడుతున్నా లేదా మీకు? ఆ వాసన వస్తుందా లేదా మీకు? పేరు మెట్రో స్టేషన్ వచ్చింది, ఇంటికెళ్ళి రాత్రి బయటకు వెళ్తే ఇంతలా దోమలు మీకు, అంత డ్రైనేజ్ కంపు. Hyderabad drainage, Nacharam industrial area కంపు అంతా ఇటే పోతుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం. ఒకవైపు 1.5 లక్ష, లక్ష వరకు చేసినాం రుణమాఫీ, ఆగస్టు 15కు 2 లక్షలు, 32,000 చేసిన చరిత్ర దేశంలో చిన్న రాష్ట్రంలో ఎవరు చేయలేదు. ఆయన చేసిన 7 లక్షల కోట్లకు 12% వడ్డీకి తీసుకొస్తే 7,000 కోట్ల వడ్డీ కడుతున్నాం. అసలు కలిపి 47,000 కోట్లు కట్టాం. సంక్షేమ కార్యక్రమాలకు, ఫ్రీ ఆర్టీసీ బస్సుకు, జీరో కరెంటు బిల్లుకు అంతా కలిసి 36,000 కోట్లు అయితే ఆ పాపాత్ముడు చేసిన దానికి 47,000 కోట్లు. ఏం లాభం కడితే? పెద్ద తెలివి ఉందనుకుంటాడు ఆయన కేసీఆర్, పెద్ద తెలివి. ఎప్పుడైనా కేసీఆర్ ఇడంగా వచ్చి అసలు ఈ ఫ్లైఓవర్ 6 ఏళ్ళు ఎందుకు పడుతుంది, 6 నెలలు చేయొచ్చు. చైనాలో 57 అంతస్తుల హోటల్ 19 రోజులలో కట్టిండ్రు. 57 అంతస్తుల రోడ్ నేను పోయి చూసొచ్చిన చైనా బీజింగ్లో ఆ హోటల్ చూసొచ్చిన పోయి చూస్తే రెగ్యులర్ హోటల్ లాగానే ఉన్నది. ఇంత టెక్నాలజీ పెరిగింది ఈ రోజులల్లో. హైదరాబాద్లో 60 అంతస్తుల బిల్డింగ్లు అవుతున్నాయి. మరి కేటీఆరా, కేసీఆరా, హరీషా అసెంబ్లీలో మాట్లాడుతున్నారు.
ఇంకా సిగ్గు లేకుండా అసెంబ్లీలో ఒక ఆమె దేశంలో మొట్టమొదటి మహిళా హోమ్ మినిస్టర్, 5 ఏళ్ళు IT minister, ఆమెనే రేవంత్ రెడ్డి రా తమ్ముడు నీకు భవిష్యత్తు ఉంటుంది, ముఖ్యమంత్రి అవుతామని చెప్పిండు. తీసుకొచ్చింది. ఈయన మాటలు నమ్మిండు. మల్కాజ్గిరిలో చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ ఉంటాను, అయినా సరే మా తమ్ముళ్ళు అందరూ కలిసి గెలిపించిండు రేవంత్ రెడ్డి గారిని. ఈయన తీసుకొచ్చిండు, ఆయన తీసుకొచ్చిండు కాబట్టి మీ దాంట్లోకి వస్తే నాకు మంచి పదవి అని మాట్లాడు. ఆయన ఆ మాట అంటే ఆ మహిళా లోకం అంతా ఏడ్చినట్టు ఆమె ఏడ్చింది. ఎవ్వరు ఏడవలే, మహిళలు కూడా నవ్వుకుంటున్నారు. 10 ఏళ్ళు మంత్రిగా చేస్తే, హోమ్ మినిస్టర్గా చేస్తే, అందులో పోయి మంత్రి పదవి తీసుకొని ఇవాళ మహిళలు ఎట్లా పోయినావు మహిళా మంత్రిగా? 2014 నుంచి 18 మధ్యలో 50% ఉన్న మహిళలకు కేసీఆర్ గారు మంత్రి పదవి ఇచ్చిన మహిళలకు ఇవాళ మా దగ్గర ఇద్దరు బీసీ అక్కలు, సురేఖక్క, సీతక్క, బలహీన వర్గాల మున్నూరు కాపు చేనేత కార్మికుల అలా ఆదివాసీ బిడ్డకు ముఖ్యమైన శాఖలు ఇచ్చిండు మా ముఖ్యమంత్రి గారు. మరి మహిళల్ని మంత్రివర్గం తీసుకొని అన్నకు పోయి మహిళలను అవమానపరుస్తుంది ఎవరు? కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు? రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? అక్క అన్నాడు. నన్ను గిట్టే పుచ్చిన అక్కలు వెనక కూర్చొని చెవిలో ఊది నిన్ను కూడా ముంచుతా అన్న తప్పేముందల్లా? అందుకని ఇదేమో సపరేట్ పెట్టరా బాబు, నేను పెట్టింది వచ్చింది పెట్టుకోదు. ఎందుకంటే కొత్తగా వచ్చిన కాబట్టి ఇప్పుడు మా వాళ్ళు అందరూ ఉన్నారు కదా, మా వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యేలు చేయాలి, మళ్ళీ మేయర్లు చేయాలి, మళ్ళీ ఎలక్షన్ల ప్లస్ వాడు చేసే మోసాలు అసెంబ్లీలో 65 గంటలు నడిస్తే 45 గంటలు వాళ్ళే మాట్లాడిండ్రు. ఇక ఈ కేసీఆర్ ఏమో కట్టబట్టుకొని టోపీ పెట్టుకొని తిరిగి మనడదాకా అసెంబ్లీ రానోడు అవసరం ఎమ్మెల్యే మనకు? ఈయన కానీ జగన్మోహన్ రెడ్డి కానీ 6 ఎమ్మెల్యేలు ఉంటే మా భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, రాజగోపాల్ రెడ్డి, సీతక్క, పోడెం వీరయ్య పోరాటం చేసిండ్రు. అది పార్టీ అంటే. ప్రతిపక్ష నాయకుడు అంటే ముఖ్యమంత్రి తర్వాత అతిపెద్ద పదవి ప్రజాస్వామ్యంలో. కేసీఆర్ ఉంటే ఉండు, లేకపోతే ఎమ్మెల్యే పదవి రాజీనామా చేయి, మా కాంగ్రెస్ వాడిని గెలిపించుకుంటావు, లేకపోతే మళ్ళసారన్న సెషన్కి రా. ఎవరో నీ బచ్చకాలం పెట్టి కేటీఆర్ని హరీష్ని పెట్టి ఈ సబితక్కలు పెట్టి ఏడిపిస్తే డ్రామాలతో నడవవు. మన పార్లమెంట్ ఎలక్షన్ 9 సీట్ల మూడో ప్లేస్, 7 సీట్ల డివైడ్ పోయింది. అప్పుడే దుకాణం బంద్ చేసుకోవాలి. ఇంకా సిగ్గు లేకుండా అసెంబ్లీలో మాట్లాడుతాం.